Kannappa సినిమాలో Mohan Babu గారికి నా మీద ఉన్నటువంటి వాత్సల్యం చేత బ్రహ్మానందాన్ని ఏదో రకంగా ఈ సినిమాలో పెట్టాలి కాదు, ఇరికించాలి అని నన్ను క్యారెక్టర్స్ పెట్టారు. అందువల్ల సినిమా ఆద్యంతం భక్తిరస ప్రధానమైన సినిమా కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇది చాలామంది Kannappa సినిమా అంటే కన్నప్పకి సంబంధించినటువంటి ఇంతకుముందు బోల్డు సినిమాలు వచ్చినాయండి, ఆ సినిమాల్లో Kannappa అలా చేశాడు ఇలా చేశాడు. వాస్తవానికి మనలో కన్నప్పని ఎవడు చూశాడు? ఎవడికి తెలియదు Kannappa ఎలా ఉంటాడు. ఎక్కడ శివభక్తిని యొక్కిని తనలో తాదాత్మ్యత చెంది ఆ క్యారెక్టర్ని అద్భుతంగా పండించగలిగిన ఏ నటుడైనా కన్నప్పే. ఏ నటుడు శివ అనుగ్రహానికి పాత్రుడవుతాడో ఆడు Kannappa. కాబట్టి అప్పుడు Kannappa, ఇప్పుడు Kannappa, తర్వాత Kannappa అనే వాళ్ళు ఉండరు. భారతదేశంలో Indians are anything, they are simply భక్తులు మాత్రమే. అది ఎలా భక్తులు మాత్రమే అంటే అందరం కన్నప్పలమే ఆ లెక్కన.